ఇండియన్ సినిమాలో స్మగ్లింగ్ కు డిమాండ్ ఎక్కువ. ప్రేమ కథా సినిమాలు, ఫ్యామిలీ సినిమాల కంటే మాస్ ఆడియన్స్ ఒకప్పుడు అండర్ వరల్డ్ సినిమాలను బాగా ఇష్టపడేవారు. అందుకే రామ్ గోపాల్ వర్మ సహా ఎందరో డైరెక్టర్లు స్మగ్లింగ్ ను బేస్ చేసుకుని సినిమాలు చేసి హిట్లు కొట్టారు. మన తెలుగు సినిమాలో మాత్రం ఇది కాస్త తక్కువ, ఎప్పుడో ఒక సినిమా వచ్చేది. బాలీవుడ్లో మాత్రం ఈ జాన్రాకు డిమాండ్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు కూడా అలాగే ఉంది. అందుకే దావూద్ ఇబ్రహీం, చోటా రాజన్ వంటి వారిని బేస్ చేసుకుని ఎక్కువగా సినిమాలు చేస్తూ ఉంటారు. వాళ్ళను హీరోగా చూసే ఆడియన్స్ కూడా కొందరున్నారు. లారెన్స్ బిష్నాయ్కు యూత్లో అందుకే ఫాలోయింగ్ ఎక్కువ. ఇప్పుడు మన సౌత్ సినిమాలో కూడా అదే బాట వెళ్తోంది. స్మగ్లింగ్ను బేస్ చేసుకొని చేసే సినిమాలకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. పుష్ప సిరీస్కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక రేంజ్లో ఉంది. వచ్చే నెల ఐదున రిలీజ్ అవుతున్న ఈ సినిమా భారీ రికార్డులు క్రియేట్ చేసే ఛాన్స్ కూడా ఉంది. కేజీఎఫ్ సిరీస్ ఏ రేంజ్లో హిట్ అయిందో తెలిసిందే. గోల్డ్ స్మగ్లింగ్ ను సినిమా బ్యాక్ డ్రాప్ గా తీసుకున్నారు. ఇక సలార్ సినిమా కూడా ఇదే బ్యాక్ డ్రాప్ లో వచ్చి సూపర్ హిట్ అయింది. ఈ సినిమా తర్వాత సలార్ టూ కూడా రానుంది. కేజీఎఫ్ త్రీ సినిమా కూడా ఇదే బ్యాక్ డ్రాప్ లో ఉంటుంది. పుష్ప త్రీ ఉన్నా సరే అదే బ్యాక్ డ్రాప్ లో రావడం పక్కా. ఇక ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో వచ్చిన దేవర సినిమా కూడా ఇదే బ్యాక్ డ్రాప్ లో వచ్చి సూపర్ హిట్ అయింది. ఇప్పుడు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో వస్తున్న డ్రాగన్ సినిమా కూడా అదే బ్యాక్ డ్రాప్ లో వస్తోంది. బంగ్లాదేశ్ బేస్ గా ఓ తెలుగువాడు స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. అక్కడే తన ప్రజలను కాపాడుకోవడానికి ఒక యుద్ధం చేస్తాడు. శ్రీకాకుళం నుంచి వలస వెళ్లిన ప్రజలకు సపోర్ట్ గా ఉంటాడు. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ చాలా కష్టపడుతున్నాడు. ప్రస్తుతం వార్ టూ షూట్ లో ఉన్న ఎన్టీఆర్ వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. ఇది కూడా స్మగ్లింగ్ బ్యాక్ డ్రాప్ అనే న్యూస్ తో టాలీవుడ్ ను షేక్ చేస్తోంది. అదే హిట్ ఫార్ములా కావడంతో ఏ రేంజ్ లో రికార్డులు బద్దలు కొడతాడో ఎన్టీఆర్ అంటూ ఫ్యాన్స్ కూడా అంచనాలు వేయడం మొదలుపెట్టారు.